హలో అండి, welcome back to our channel. ఈరోజు కామిక ఏకాదశి అండి. కామికము అంటే కోరికలు అని. ఈరోజు పూజ చేస్తే భగవంతుడు మనం కోరిన కోరికలు తీరుస్తాడని అర్థం. అయితే మనకి కోరికలు కూడా అడగటం రావాలి కదండి. ఎవరికో పక్క వాళ్ళకు ఉందని చెప్పేసి అదే మనం అడగకూడదు. మనకి భగవంతుడికి కోరికలు కూడా అడగటం రావాలండి. ఏది పడితే అది అడిగేయకూడదు. బోలు డబ్బు ఇచ్చాడు అనుకోండి భగవంతుడు, బోలు డబ్బు ఇచ్చి అనారోగ్యం ఇస్తే అది హ్యాపీ ఏనండి? కాదు కదా. అందుకే మనకి ఏదైతే మంచిదో, మనం ఏ విధంగా అయితే ఆనందంగా ఉండగలుగుతామో, మనం ఆనందంగా ఉంటూ కూడా ఎటువంటి చెడు వ్యసనాలకి లోను కాకుండా ఉంటామో, మనకి ఎక్కువ ఏదైనా కలిగినా కూడా, ఎక్కువ మనశ్శాంతిగా ఉన్నా, ఎక్కువ ఆనందం ఎక్కువైపోయినా, డబ్బు ఎక్కువైపోయినా కూడా మన మనసు ఎప్పుడూ కూడా ఆ భగవంతుడి పాదాల దగ్గర ఉండేటట్టు అలాంటి కోరిక మనం కోరుకుంటే మనం ఎప్పటికీ నిశ్చింతగా ఉంటామండి. అంతేగాని ఎవరికో ఏదో డబ్బులు ఉన్నాయి, ఏదో వాళ్ళకేదో బంగారం ఉంది, అవన్నీ మనకు కావాలి అని కోరుకునే కన్నా మనకి ఏదైతే మంచిదో, మనం ఏ విధంగా అయితే ఆనందంగా ఉండగలుగుతామో అదే కోరుకోవాలి. దూరంగా కనిపించే జీవితం బాగానే ఉంటుందండి. మనకి చిన్నప్పుడు చెప్పేవాళ్ళు చూడండి, దూరంగా ఉండే కొండలు నున్నగా కనిపిస్తాయి, దూరపు కొండలు నునుపు అని చెప్తారనమాట. అలాగే ఎవరి జీవితాల్లో ఏమున్నాయో మనకి ఎలా తెలుస్తుందండి? మనకి ఏది మంచి జరుగుతుందో, ఎలా అయితే మనం బాగుంటామో అదే భగవంతుడికి మనము అడగాలి. ఈరోజు ఏకాదశి కదండి, పూజ చేసుకోవడానికి అని చెప్పేసి పువ్వులకి నేను కిందకి దిగాను. పువ్వులు మన గార్డెన్లో ఉన్నవన్నీ కోస్తున్నాను అనమాట. పువ్వులు ఏ రోజుకి ఆ రోజు పూజకి సరిపడా పువ్వులు అయితే ఉంటాయండి కిందన. ఇది కూడా నేను ఒక వరమే అనుకుంటానండి. ఒక్కొక్కసారి అయితే అసలు ఇంతకుముందు నేను పూజ చేస్తానంటే నాకు పువ్వులే సరిగ్గా ఉండేవి కాదండి. కొందామన్నా కూడా అప్పటికప్పుడు ఎక్కడ దొరుకుతాయండి, ఎక్కడికి వెళ్తాం. ఆ చిన్న వామాకు కూడా తీశాను, మరిగించుకొని తాగొచ్చు ఈరోజు ఎలాగో ఉపవాసం కదా అని చెప్పేసి వామాకు మళ్ళీ తీశాను. అవి కూడా పూజకి పెడతారని అడగగలరు ఎవరన్నా. ఇప్పుడు అయితే అలా ఆ ఇబ్బంది లేదండి. చక్కగా కిందనే పువ్వులు వేసుకున్నాము, పువ్వుల మొక్కలు వేసుకున్నాము, పువ్వులు అవుతున్నాయి. చక్కగా దేవుడికి మనసారా పూజ చేసుకుంటున్నాం. అయితే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఏ విధంగానైనా మనము అభివృద్ధి చెందాము అని అంటే అది మనకు భగవంతుడి అనుగ్రహం ఉన్నట్టేనండి.
ఇంతకు ముందు కన్నా మనం బెటర్ లైఫ్ ఉన్నామంటే మనకి భగవంతుడి అనుగ్రహం ఉన్నట్టే. ఇగోండి, పూజకి సరిపడా పువ్వులు, ఆకులు, పత్రాలు అన్నీ తీసుకొచ్చేసానమాట. ఈరోజు ఎలాగూ ఏకాదశి కదా అని చెప్పేసి ఇంకా నేను పూజా గది డీప్ క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నానండి. కిందన చూడండి ఆ పీట ఉంది కదా, ఆ పీట మీద విగ్రహాలన్నీ పెట్టేసి ఈరోజు కిందన పూజ చేస్తానండి. ఎందుకంటే తర్వాత నేను పూజ అంతా అయిన తర్వాత దేవుడి గది డీప్ క్లీనింగ్ చేయాలి, అప్పుడు మళ్ళీ విగ్రహాలు కదపడం నాకు ఇష్టం లేదనమాట. అందుకని ముందుగా అయితే పీటని నీట్గా శుభ్రపరచుకుంటున్నాను. ఈరోజు ఈ పీట మీదేనండి చక్కగా పూజ చేసుకుంటాను. ఈ పీట కొంచెం ఎత్తు చేయించానమాట, సరిపడా కూర్చొని. ఇక వ్రతాలు వస్తున్నాయి కదండి, వినాయక చవితి, వరలక్ష్మి పూజ అన్నీ వస్తున్నాయి కదా, అన్నిటికీ బాగుంటుందని చెప్పేసి పీట నా దగ్గర ఇంతకు ముందును ఆ పీటకి కొంచెం ఇంకొంచెం ఎత్తు చేయించాను అనమాట. మనం ఏదైనా కుర్చీ మీద కూర్చున్నా చక్కగా పూజ చేసుకోవచ్చు. చిన్న స్టూల్ మీద కూర్చుంటే, ఏదైనా కింద కూర్చున్నాం అనుకోండి, గమ్మున ఏదైనా మర్చిపోతే అది మా దానికోసం మళ్ళీ లేవాలంటే కింద నుంచి లేవాల్సి వస్తుంది. అందుకని కొంచెం చిన్న ఎత్తు అయితే అదిగోండి కాళ్ళు అయితే పెట్టించాను ఆ పీటకి. పీట మాత్రం చాలా బాగుంటుందండి, బుజ్జిగా ముద్దుగా. అలాగని మరీ ఆ కింద కాకుండా కొంచెం ఇటు సైడ్ జరిపి చూడండి ఎండ ఎలా వస్తుందో, పొద్దున్నే మార్నింగ్ ఎండ అలా పడిందనమాట. ఇంకా అలాగా దేవుళ్ళన్నింటినీ చక్కగా ఇలా అరేంజ్ చేసుకొని ఈరోజు సింపుల్గా అయితే ఏకాదశి పూజ చేసుకుంటాను. సాయంత్రం ఇవాళ సోమవారం కూడా కదండి, సాయంత్రం శివయ్యకి అభిషేకం చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎలా ఉన్నాడో మరి భగవంతుడు ఎలా చూస్తున్నాడో చూడాలి. దేనికైనా ఒక ప్రాప్తం అనేది, అనుగ్రహం అనేది ఉండాలి కదండి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇలాగా పూజ కోసం అన్నీ అరేంజ్ చేసుకుని దీపారాధన కోసం ఇలా అన్నీ పెట్టుకున్నాను. మన చేతికున్న వేళ్ళన్నీ సమానంగా లేవు, కొన్ని పొడవుగా ఉంటాయి, కొన్ని పొట్టిగా ఉన్నాయి. అలాగే మన జీవితాలు కూడా అందరి జీవితాలు ఒకేలాగా ఉండవండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా ఇంకా ఏదో కావాలి, వాళ్ళలాగా మనకు కావాలి అని అనుకుంటాం. ఇది మానవ సహజమేనండి. కొన్ని సందర్భాల్లో అయితే మనకి అవసరం ఉన్నా లేకపోయినా పక్క వాళ్ళు కొనుక్కున్నారు కాబట్టి మనం కూడా కొనుక్కోవాలని ఆలోచిస్తాము. కానీ అప్పుడే మన జీవితం గాడి తెప్పేస్తుందండి. మనకి ఆ వస్తువు అవసరమైతేనే కొనుక్కోవాలి, లేదంటే వద్దు. మన పక్క వాళ్ళు కొనుక్కున్నారని చెప్పేసి మనం కొనకూడదు. ఉదాహరణకి ఒక తోటలో గులాబీ పువ్వు ఉంది, చామంతి పువ్వు ఉంది. చామంతి పువ్వు వెళ్ళి గులాబీ పువ్వుని చూసి నాకు నీ ఎరుపు రంగు కావాలి, అందంగా కనిపించాలని అనుకుంది. కానీ చామంతి పువ్వు తన ప్రత్యేకమైన ఒక మంచి సువాసన కలిగి ఉంటుంది, ఒక ప్రత్యేకమైన అందాన్ని కలిగి ఉంటుంది. అవన్నీ కూడా చామంతి పువ్వు మర్చిపోతుంది.
అలాగే మన జీవితంలో కూడా అంతే. వేరొకరి లైఫ్కి మనం అట్రాక్షన్ అయితే మన విలువను మనం మర్చిపోతాం. అందుకే భగవంతుడికి ఏదైనా కోరుకునేటప్పుడు పక్క వాళ్ళలాగా కావాలనే కోరిక కాదు, నాకు ఏది మంచిదో దేవుడు అదే ఇవ్వాలి అని కోరుకోవాలి. అదే నిజమైన కోరిక. ఈ మాట చాలండి, మన పూజ ధ్యానంగా మారిపోతుంది. అందుకే ఏదైనా భగవంతుడికి ఒక కోరిక కోరేటప్పుడు ఎలా పడితే అలాగా కోరేయకుండా, ఇది నాకు అవసరమా, లేకపోతే పక్కవాడిని చూసి నేను అలా అడుగుతున్నానా అని ఆలోచించుకోవాలి. పక్క వాళ్ళలాగా కావాలి అనుకోవడం తప్పు కాదు, కానీ మనకి ఏది అవసరమో, ఏది మన జీవితమై బాగుపరుస్తుందో అర్థం చేసుకోకుండా కోరడం తప్పు. దేవుడిని బిజినెస్ మేనేజర్లా కాకుండా ఒక బంధువులా, ఒక ఫ్రెండ్లా భావించి పూజ చేయండి. ఆయన మనకి అవసరమైందన్నీ ఇస్తారు. మనకు నచ్చిందంతా కాదు, మనకి మనం ఏ విధంగా అయితే బాగుంటామో, ఎలా అయితే ఆనందంగా ఉండగలుగుతామో అవన్నీ మనకి భగవంతుడు ఇస్తాడండి. ఎప్పుడు ఇస్తాడండి? మనం భగవంతుడిని ఒక బిజినెస్ మేనేజర్లా కాకుండా ఒక బంధువుగా, ఒక ఫ్రెండ్గా మనం నమ్మి కోరితే గనక తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. మనకి దూరంగా కనిపించే జీవితం బాగానే కనిపిస్తుంది, కానీ అది మనకి సరిపోతుందా లేదా అన్నది దేవుడికే బాగా తెలుసు. ఇలా నేను ఈరోజు సింపుల్గా ఏకాదశి పూజని ఇలా చేసుకున్నానండి. ఎందుకంటే శ్రావణ మాసం దగ్గరకు వస్తుంది కాబట్టి పూజ గది డీప్ క్లీనింగ్ చేసుకోవాలని చెప్పేసి ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.